రాష్ట్రంలోనే స్వచ్ఛ నగరంగా, సుందర నగరంగా నెల్లూరును తయారు చేస్తామని ఆ కార్పొరేషన్ కమిషనర్ వైవి నందన్ తెలిపారు. మంత్రి నారాయణ ప్రణాళికతో ఇప్పటికే అడుగులు పడుతున్నాయని, కేరళ, తమిళనాడు, తెలంగాణలో పర్యటించి నగర ప్రణాళికను తయారు చేశామని తెలిపారు. అభివృద్ధిలో ప్రజలు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. అభివృద్ధి చెందిన నగరాల్లో అధికారులతో పాటు ప్రజల సహకారం, చైతన్యం ఎక్కువగా ఉందని తెలిపారు.
కేరళలో అక్కడ ప్రజలు చాలా ఎడ్యుకేటెడ్, మీ అందరికీ తెలిసిందే. అక్కడ డోర్ టు డోర్ కలెక్షన్ అనేటువంటిది ప్రజలే వారే వారి ఇంటి దగ్గర ప్రతిరోజు మార్నింగ్ మన వర్కర్స్ వెళ్ళినప్పుడు అక్కడ హరిత మిత్రాస్ అని ఉన్నారు. వారు వెళ్ళినప్పుడు వారు తడి చెత్తను పొడి చెత్తను వారే వాలంటరీగా వేరు చేసి ఇస్తారు. సోర్స్ సెగ్రిగేషన్ అనేటువంటిది డోర్ స్టెప్ లో జరుగుతుంది. ఇండియాలో డోర్ స్టెప్ లోనే సోర్స్ సెగ్రిగేషన్ జరిగే రాష్ట్రాలు రాష్ట్రాల్లో నగరాల్లో కొచ్చి కార్పొరేషన్ ఒకటి ఉంది, అదేవిధంగా ఇండోర్ లో ఉంది. ఇక్కడ పబ్లిక్ కూడా చాలా well discipline. Single use plastic ని వాళ్ళు ఎప్పుడో బ్యాన్ చేశారు. ఫైవ్ ఓ క్లాక్ వచ్చారంటే ఖచ్చితంగా వాళ్ళు ఆరు గంటలు పనిచేస్తారు, పదకొండు గంటలకు వెళ్ళిపోతారు. సెకండ్ షిఫ్ట్ వాళ్ళు ఆఫ్టర్నూన్ టూ టూ ఓ క్లాక్ వస్తారు. టూ ఓ క్లాక్ నుంచి మళ్ళీ ఎయిట్ వరకు సిక్స్ అవర్స్ పనిచేస్తారు, వెళ్ళిపోతారు. అంత సిస్టమేటిక్గా వారి యొక్క పని దినాలు కానివ్వండి, వాళ్ళ శాలరీస్ కానివ్వండి, అదేవిధంగా ప్రజలు కూడా, ప్రజల యొక్క మమేకము, ప్రజల యొక్క పార్టిసిపేషన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. Ninety percent of tax collections ఉంటాయి వాళ్ళకి. అక్కడ గ్రామీణ ప్రాంతాల్లో కూడా నైంటీ పర్సెంట్ ట్యాక్స్ కలెక్షన్స్ ఉంటాయి. బిల్డింగ్ ప్లాన్ లేకుండా కట్టరంట అక్కడ. ఎవడైనా బిల్డింగ్ ప్లాన్ లేకుండా కడితే చుట్టుపక్కల వాళ్ళ నైబర్స్ కంప్లైంట్ చేసి వాళ్ళని స్టాప్ చేయిస్తారు. అక్కడ కే స్మార్ట్ అని చెప్పేసి ఒకటి ఉంది. ఆ కే స్మార్ట్ దానిలో చర్చ చేయొచ్చు అంట, పలానా చోట ఈ ఈ లొకేషన్లో ఇక్కడ బిల్డింగ్ ప్లాన్ ఉందా లేదనేటువంటిది. ప్రజల యొక్క చైతన్యంతో, ప్రజల యొక్క భాగస్వామ్యంతో అక్కడ మున్సిపల్ శాఖ పని విధానం చాలా అడ్వాన్స్డ్గా ఉందని చెప్పొచ్చు. తెలంగాణలో సిద్దిపేటలో చిన్న municipality, less than one lakh popular municipality, అక్కడ కూడా డ్రై వేస్ట్, వెట్ వేస్ట్ వాళ్ళకే వాళ్ళ ప్రజలే సెగ్రిగేట్ చేసేస్తారు. అక్కడ చిన్న మున్సిపాలిటీలో అక్కడ వచ్చేటువంటి వెట్ వేస్ట్ ద్వారా వాళ్ళు ఒక బయోగ్యాస్ ప్లాంట్ పెట్టి ఆ బయోగ్యాస్ ప్లాంట్ ద్వారా they're earning almost five lakhs per month ఆ మున్సిపాలిటీకి. అదేవిధంగా అక్కడ మన బయో ఆర్గానిక్ వేస్ట్ని సపరేట్ చేయడం ద్వారా వాళ్ళు ఆ ఆర్గానిక్ వేస్ట్ ద్వారా ఈ రోజున వింటర్ కంపోస్టింగ్, అదే వర్మి కంపోస్ట్ చేయడం ద్వారా అక్కడ కొన్ని టన్నుల కొద్దీ ఎరువును తయారు చేస్తూ ఆ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్లాంటేషన్ యాక్టివిటీకి వాళ్ళే ఉత్పత్తి ఎరువును తయారు చేస్తున్నారు. అట్లాగే సిద్దిపేట మున్సిపాలిటీ, సిద్దిపేట కూడా చాలా చిన్న మున్సిపాలిటీ, బట్ అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ఉన్నటువంటి చైతన్యం ఎంతంటే అక్కడ కూడా ప్రతిరోజు ఇంటి దగ్గర శానిటరీ వర్కర్స్ వచ్చినప్పుడు చెత్తను వారికే వారే వేరు చేసేస్తూ ఉన్నారు. పబ్లిక్ యొక్క, ప్రజల యొక్క భాగస్వామ్యం, పబ్లిక్ పబ్లిక్ ఎప్పుడైతే చైతన్యవంతంగా ఉంటున్నారో అక్కడ పరిపాలన అనేది ఇంకా అద్భుతంగా ఉందని చెప్పి మనం గమనించడం జరిగింది ఈ ప్రాంతాల్లో. ప్రతిరోజు మనకి చూస్తే నెల్లూరులో బహుశా ఒక అత్యాధునిక కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉంది. ఇక్కడ ఎప్పటికప్పుడు మనము ప్రతిరోజు మార్నింగ్ శానిటరీ వర్కర్స్ యొక్క అటెండెన్స్ దగ్గర నుంచి వెహికల్స్, శానిటరీ వెహికల్స్ ఎన్ని గంటలకు వెళ్తున్నాయి, ఎక్కడ వెళ్ళకపోతే వెంటనే వాళ్ళని అలర్ట్ చేయడము, అదేవిధంగా ఎక్కడైతే బ్లాక్ స్పాట్స్ కనబడుతున్నాయో ఆ బ్లాక్ స్పాట్స్ని ఐడెంటిఫై చేసి కన్సర్న్డ్ శానిటరీ సెక్రటరీకి చెప్పి అక్కడ క్లియర్ చేయించడము, డ్రైన్స్లో కూడా ప్రతిరోజు డిసిల్టేషన్ చేయడము, ఇవన్నీ కూడా ముఖ్యంగా మన మంత్రి గారు రెండవసారి పురపాలక శాఖ మంత్రికి వచ్చినప్పటి నుంచి కూడా ఇవన్నీ టేకప్ చేస్తున్నాం.